కాంగ్రెస్ ప్రభుత్వానికి లిక్కర్ షాపులపై ఉన్న శ్రద్ధ స్కూళ్లపై లేదు అని మండిపడ్డ దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ దుంపల్లి వార్డులో మహిళా సమైక్య భవనం వద్ద ప్రహారీ గోడకు భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టారు. నర్లింగి గడ్డ నుంచి దుంపలపల్లి గ్రామానికి స్కూల్లో చదువుకోవడానికి వస్తారు. పిల్లలు రోడ్డు బాగోలేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వమేమో గ్రామానికి ఒక వైన్ షాప్ పెడతాము అంటూ లైసెన్సులు ఇస్తోంది. కానీ నియోజకవర్గంలో ఉన్న స్కూళ్లపై ఎలాంటి శ్రద్ధ తీసుకోలేదంటూ ఆరోపించారు. జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి ఏ స్కూళ్లకు వెళ్లినా టీచర్లు పది మంది ఉంటున్నారు. పిల్లలేమో ముప్పై మంది ఉంటున్నారు. ఆరుగురు టీచర్లు ఉన్న దగ్గర ముగ్గురు పిల్లలు ఉంటున్నారు. స్కూళ్లని పట్టించుకోలేకపోతున్నారని ఆయన మండిపడ్డారు. కళ్ళు షాపులపై, వైన్ షాపులపై లైసెన్సులు ఎలా ఇవ్వాలని, డబ్బులు ఎలా లాక్కోవాలని దానిపై ఆలోచిస్తోంది ప్రభుత్వం. గతంలో మున్సిపల్కి టీయూఎఫ్ఐడిసి ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చినవి అవి క్యాన్సిల్ చేశారు. వెంటనే వాటిని మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
దుబ్బాక మున్సిపాలిటీలో మరి అస్తవ్యస్తంగా ఉన్నది. గతంలో ఇరవై కోట్లు శాంక్షన్ చేసి ఇచ్చిన డబ్బులు కూడా మరి రాకపోవడం, మరి అవి క్యాన్సిల్ చేయడం, పూర్తిగా మరి అధికారికంగా ఏదైతే శాంక్షన్ ఇచ్చినామో గత ప్రభుత్వంలో అవన్నీ కూడా కుంటుపట్టినాయి. ఇప్పుడు గతంలో ఇచ్చిన ఈ రోడ్డు కానీ, మరి దుంపలపల్లి నర్రంగడ్డ పోవాల్సిన రోడ్డు కానీ, చింతమడక పోవాల్సిన రోడ్డు కానీ, రోజు మరి దుంపలపల్లికి పిల్లలు వస్తారు, పాపం సైకిళ్ళ మీద వస్తారు, ఖాళీ నడకని వస్తారు. మరి వాళ్ళకి రోడ్డు సౌకర్యం కూడా లేదు, బురద ఉన్నది. గతంలో మరి టీయూఎఫ్ఐడిసిలో పెట్టిన నిధులు ఇరవై కోట్ల రూపాయల ఈ గ్రామానికి దాదాపు కోటి కోటిన్నర రూపాయలు ఉండే, అవన్నీ క్యాన్సిల్ కావడం వల్ల మరి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి లిక్కర్ షాపుల మీద ఉన్న శ్రద్ధ మరి స్కూళ్ళ మీద లేదు. ఇది వాస్తవం. లిక్కర్ షాపుల మీద ఎంత తొందరపడి చేస్తున్నారో, ఎన్ని కొత్త కొత్త స్కీములు తెస్తున్నారో, రేపు ఊరికో షాప్ పెడతామంటున్నారు. గతంలో మండలానికో షాప్ ఉంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మండలం షాప్ తీసేసి ప్రతి ఊరికి, ప్రతి గ్రామ పంచాయతీకి ఒక లిక్కర్ షాప్ శాంక్షన్ చేస్తుండ్రు. ఆ లైసెన్స్ ఫీజు మీద ప్రభుత్వం నడపాలని చెప్పి వాళ్ళ ఆలోచన ఉన్నది. మరి నేనేమంటున్నా అంటే మరి కనీసం స్కూళ్ళ మీద కూడా కల్లా చారాణ వందం శ్రద్ధ వహిస్తే పిల్లలు బాగుపడతారు. ఇలా అంగన్వాడీ స్కూళ్ళలో పోతే టాయిలెట్స్ లేవు, ఊర్లలో పోతే మన ఊరి మనబడని, ఈ బడని, ఆ బడని రకరకాల స్కీములు తెచ్చినా ఎక్కడ కూడా గ్రామాలలో ఎక్కడ కూడా అభివృద్ధి కాలేదు. ఇది వాస్తవం. ఎందుకంటే ఇవాళ అన్ని పెద్ద పెద్ద జిల్లా పరిషత్ హై స్కూళ్ళల్లో కూడా, జెడ్పిహెచ్ఎస్ హై స్కూళ్ళల్లో గతంలో రెండు వందల మూడు వందల మంది ఉన్న పిల్లలు ఉన్న స్కూళ్ళల్లో మరి ఈరోజు నలభై మంది, ముప్పై మంది, యాభై మంది. పదవ తరగతి ఉన్న స్కూళ్ళల్లో జెడ్పిహెచ్ఎస్లో గతంలో రెండు వందల మంది తక్కువ ఉండకపోదురు, నూట యాభై మందికి తక్కువ ఉండకపోదురు. ఇవాళ ఏ స్కూల్లో పోయినా నియోజకవర్గ స్థాయిలో పో, జిల్లా స్థాయిలో పోయినా కానీ ముప్పై మంది నలభై మంది తోటి ఇలా స్కూల్ నడపాల్సిన పరిస్థితి ఉంటుంది. పది మంది టీచర్లు ఉంటుండ్రు, ముప్పై మంది పిల్లలు ఉంటున్నారు. పది మంది టీచర్లు ఉన్న కాడ కొన్ని స్కూళ్ళల్లో ఇరవై మంది ఉంటున్నారు.
ఆరుగురు టీచర్లు ఉన్న కాడ ముగ్గురే విద్యార్థులు ఉంటున్నారు. ఇది పరిస్థితి. దీని మీదనేమో ధ్యాస లేదు. మరి కళ్ళు షాపుల మీద, మరి వైన్ షాపుల మీద లైసెన్సులు ఎట్లా చేయాలి, డబ్బులు ఎట్లా లాక్కోవాలని చెప్పి ఇవాళ ప్రభుత్వం విధానం ఈ విధంగా ఉన్నది. తక్షణమే మరి గతంలో ఏదైతే క్యాన్సిల్ అయిన టీయూఎఫ్ఐడిసి సంబంధించిన మున్సిపాలిటీకి సంబంధించిన నిధులు ఇరవై కోట్లు మాకు రావాల్సినవి, మరి తక్షణమే రిలీజ్ చేయవలసిందిగా మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.